మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా. జన
మొట్టమొదటి ఫస్ట్ ప్రోగ్రాము ప్రొద్దుటూరు తర్వాత సిద్ధమనే కార్యక్రమం నంద్యాల జరిగిన కార్యక్రమానికి మా గ్రామం నుంచి తిప్పాయపల్లె గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా. ఈ జయప్రదం చేసేదానికి మా ఊరు నుంచి 150 మంది, 2 బస్సులు, 2 కార్లు, 2 ఆటోల ద్వారా మేము నంద్యాల సభకు జయప్రదం చేయనిగా పోయొచ్చాము. అది జయప్రదం చేశాము. కానీ ఈ సిద్ధం సభకు జనాభా చాలా వేల మంది వచ్చారు. మాకు చాలా సంతోషము. అలాగే రేపు జరగబోయే మూడు కార్యక్రమం కూడా అలాగే జరగాలని ఆశిస్తూ జై జగన్, జై భూపాలరెడ్డి.